అంటే ఇష్టమేనా మీకు? నాకైతే చాలా చాలా ఇష్టం అండి. నేను తినైతే చాలా సంవత్సరాలు అయిపోతుంది. అంటే నార్మల్గా మనకు వేరే జున్నులు ఇప్పుడు ఇన్స్టెంట్ ప్యాకెట్స్ మార్కెట్లో అమ్ముతూ ఉంటారు కదా, అవి తిన్నాను. కానీ ఇలా స్వచ్ఛంగా గేదె పాలతో జున్ను చేసుకొని తిని నిజంగా చాలా సంవత్సరాలు అయిపోతుంది. ఇదైతే మాకు మాకు పాలు పోసే అతను గేదె పాలు అంటే వాళ్ళ గేదె ఈనింది అనేసి గేదె పాలు అయితే తీసుకొచ్చి ఇచ్చారండి. హాఫ్ లీటర్ గేదె పాలకి నేను ఇక్కడ నార్మల్ గేదె పాలు కలిపి జున్ను అయితే చేస్తున్నాను. అయితే ఈ జున్ను కొంచెం గట్టిగా ఆవిరి కుడికిచ్చి చేద్దాము అనేసి ఈ ప్రాసెస్లో చేస్తున్నానండి. నార్మల్గా మా చిన్నప్పుడైతే మేము విలేజ్లో ఉండేవాళ్ళమి. అవి డైరెక్ట్గా గేదె ఈనిన తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత ఆ పాలుని స్టవ్ మీద పెట్టేసేవాళ్ళు. అప్పుడు బాగా ఇరిగిపోయాయి అనమాట. విరిగిపోయిన తర్వాత ఆ నీళ్ళని వడకట్టేసో లేకపోతే డైరెక్ట్గా ఆ వాటర్లోనే బెల్లం వేసుకొని తినేసేవాళ్ళమి. బట్ అలా కాకుండా ఇప్పుడు ఈ విధంగా తింటూ ఉన్నారు కదా చాలా వరకు కూడా. నేను అందుకే ఈ వేలో అయితే ట్రై చేశాను అనమాట. చాలా చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. అసలు నాకు ఆ జున్ను తింటుంటే ఎంత బాగా అనిపించిందో. చాలాసార్లు బయట బీసెంట్ రోడ్లో విజయవాడలో తినున్నాను కానీ అదేంటో అంత ఫీలింగ్ రాలేదండి. ఈ జున్ను తిన్న ఫీలింగ్ అయితే ఎక్కడా రాలేదు.